నమస్తే. నవంబర్ మంత్ కర్కాటక రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. అందులో ముఖ్యంగా మనం కనుక చూసుకుంటే నక్షత్రాలు ఏమేమి ఉన్నాయంటే ఇందులో పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు అంతా కర్కాటక రాశిలో ఉంటారని మనం చెప్తొచ్చు. అయితే ఇందులో పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే he who హే హో డా డి do day do అనే లెటర్స్ కూడాను మనకి కర్కాటక రాశిలో ఉంటారు. ఈ మాసం యొక్క విశిష్టత ఏంటంటే ఫస్ట్ 20 డేస్ మనకి కార్తీక మాసం. ఇందులో ఇటు శివుడికి అటు విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఎన్నో శుభకార్యాలు, ఎన్నో పుణ్యక్షేత్రాలు, వనభోజనాలు అవన్నీ చేసుకోవడానికి ఎంతో అనుకూలమైన మనకి మాసం. అంతేకాకుండా ప్రకృతి నుంచి అనేక అతీతమైన శక్తులు మనం పొందడానికి కూడాను ఈ మాసం అత్యంత ఉత్తమమైన మాసం మనం తెలుసుకోవచ్చు. ఈ టైంలో పాశుపత అభిషేకాలు కనుక చేసుకోగలిగితే మీరు మీకున్న సమస్యను బట్టి 365 రకాల పాశుపత అభిషేకాలు ఉన్నాయి, పాశుపత హోమాలు ఉన్నాయి. మీకున్న సమస్య ఏంటో ఫస్ట్ మీరు తెలుసుకొని తదనుగుణంగా కనుక మీరు చేసుకోగలిగితే ఫలితం అనంతంగా వచ్చి మీకున్న ఎలాంటి బాధలైనా పోగొట్టేసి విజయం సాధించడానికి చాలా వీలు పడే మాసం ఈ మాసం. ఈ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి కనుక చూసుకుంటే ఫలితాలు చాలా మిక్స్డ్గా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. కొన్ని విషయాల్లో చాలా బాగుంటాయి, కొన్ని విషయాల్లో ఛాలెంజెస్తో కూడి ఉంటుందన్నమాట. ఇందులో ఈ మాసంలో 5 యొక్క గ్రహాలు ఈ రాశి మీద ఉన్నాయి. అవి కుజుడు ఫస్ట్ వచ్చేటప్పుడు గురువు ఈ మాసం అంతా ఉంటూ ఉన్నారు. గురువు యొక్క చలనం తాత్కాలిక చలనంతో ఇబ్బందులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. వీటితో పాటు సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు ఈ 5 గ్రహాల యొక్క ప్రభావం మీ మీద ఎక్కువగా ఉంటుంది. మనకి మహర్షులు సూక్ష్మ గోచారం, లఘు గోచారం అనే ఒక కాన్సెప్ట్ ఇచ్చారు. ఈ కాన్సెప్ట్ ప్రకారం ఈ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటే మనోరుజం, అర్ధనాశనం, భార్య సుతాది కలహం, సుఖ సుహృతాభివృద్ధి అని మనకు చెప్తూ ఉంటారు. నానా దుఃఖం అంటే గురువు ఒక మంత్ మీకు అనేక విధమైన కష్టాలను ఇస్తూ ఉంటారు. కానీ మిగతా గ్రహాలు వచ్చేటప్పటికి పాక్షికంగా మీకు ఇబ్బందులు పెట్టే విధంగా ఉన్నాయి, పాక్షికంగా అదృష్టాన్ని తీసుకొచ్చే విధంగా కూడా ఉన్నాయి. అవేంటంటే మనకి మనోరుజం, మానసికంగా ఏదో ఒక అసంతృప్తితో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధననాశనం, ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్య సుతాది కలహం, భార్యతోటి పుత్రులతోటి గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా సుఖ సుహృతాభివృద్ధి, ఈ టైంలో లగ్జరీ కంఫర్టబుల్గా ఎంజాయ్ చేస్తారు. ఫ్రెండ్స్తో చాలా చక్కగా కలిసేసి మంచి మంచి పార్టీలు వాటిలో పార్టిసిపేట్ చేస్తారు. ఆల్రౌండ్ ప్రాస్పెరిటీ ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. భార్య సుతాది కలహం అంటే భార్యతోటి పుత్రులతోటి గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ మాసం అంతా మనకి సుఖ సుహృతాభివృద్ధి అంటారు. అంటే ఫ్రెండ్స్ తోటి, తెలిసిన వాళ్ళతోటి చక్కగా అందరితో కలిసేసి హ్యాపీగా ఉండే టైం ఉంటుంది. ఆల్రౌండ్ ప్రాస్పెరిటీ ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ మంత్లో. సో ఒక రకంగా చూసుకుంటే ఈ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి మిక్స్డ్గా ఉండే రిజల్ట్ బాగా మిక్స్డ్గా ఉంటుంది. కరెక్ట్గా ఇది బాగుంటుంది బాగుంటుంది అని మనం చెప్పలేము. అందుకని మీరు కొంచెం గమనించుకొని ఈ వీడియో అంతా చివరి వరకు విని ఏ విషయాల్లో మీకు అనుకూలంగా ఉంది, ఏ విషయంలో అన్ఫేవరబుల్గా ఉంది, ప్రతికూలంగా ఉంది తెలుసుకొని తదనుగుణంగా ఈ మాసం అంతా చక్కగా ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. మనకి సూర్యుడు చూసుకుంటే వీళ్ళకి 5వ స్థానంలో ఉన్నారు. సూర్యుడు 5వ స్థానంలో, పంచమ స్థానంలో ఉంటే మిక్స్డ్ రిజల్ట్ ఇస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో బాగుంటుంది, కొన్ని విషయాల్లో బాగుండదు. బట్ ఈ బాగలేని విషయాలు కూడా బేసికల్గా మీకు ఇండిసిప్లిన్ రిలేటెడ్ లేజినెస్ని కలిగిస్తూ ఉంటుంది. సోమరితనాన్ని తీసుకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సూర్యుడు ఐదో స్థానంలో ఉంటే దేహలాహ్యం, మనస్తాపం, సుహృద్వేషం, వ్యయం, బుద్ధి చాంచల్యం ఆప్నోతి అని చెప్తారు మహర్షులు. అంటే ఈ టైంలో మీ మైండ్ అనేది సరిగ్గా ఫిక్స్డ్గా ఉండదు. ఈ పని చేద్దాం, ఆ పని చేద్దాం, అటు ఇటు ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉంటూ ఉంటుంది. ఈ టైంలో మీరు గ్యాంబ్లింగ్ ఆడటం, లేదంటే అనవసరమైన ఏమంటారు చెడు అలవాట్లకు గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రేమికులు ఎవరైనా కానీ లవ్ బర్డ్స్ ఉంటే వాళ్ళ మధ్య గొడవలు వచ్చి మనస్తాపానికి గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇదంతా ఏమంటే మైండ్కి సంబంధించి ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు కంఫర్టబుల్గా లగ్జరీగా ఉన్న విషయంలో ధనానికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం ఇబ్బందులకు గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఒక మంచి విషయం ఏంటంటే ధనానికి సంబంధించిన ఫ్లో మీ దగ్గర చాలా చక్కగా ఉంటుంది ఈ సూర్యుడు మీకు ఐదో స్థానంలో ఉండటం వల్ల అని గమనించుకోవాలి. కుజుడు అగైన్ ఐదో స్థానంలో ఉండటంతో ఇది మంచి పొజిషన్ కాదు. కుజుడు ఎప్పుడైతే పంచమ స్థానంలో ఉంటాడో ఇది చాలా విధాల ప్రాబ్లమ్స్ మీకు క్రియేట్ చేస్తూ ఉంటుంది. అవేంటో మనం చూద్దాం. ఫస్ట్ దేహ జాడ్యం. మనకు మహర్షులు ఏం చెప్తారంటే దేహ జాడ్యం సంతాప కాలతిక్రమణ భోజనం దురితం కర్మ లాభచ్చ భౌమే పంచమ సంయుతే అని చెప్తారు సంస్కృతంలో. అంటే ఈ టైంలో దేహ జాడ్యం, శారీరకంగా రోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. టయానికి భోజనం చేయకుండా టూ మచ్ హెక్టిక్గా బిజీ బిజీగా షెడ్యూల్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దురితం కర్మ లాభచ్చ, ఏదైనా గనక పని చేస్తే ఆ పనిలో సరైన లాభం రాదు. దురుద్దేశం అంటే మీకు అవుట్ ఆఫ్ బౌండరీ వెళ్ళిపోయి పని చేసుకుందాం అనే ఆలోచనలు ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ టైంలో గ్యాంబ్లింగ్ వాడటం, లేదంటే లవ్ రొమాన్స్ కొన్ని విషయాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వటం, మనకి ఏమని చెప్తారు ప్యాక్ ఆడటం, ఇలాంటి వాటికి సంబంధించిన వాటికి టైం ఎక్కువ వేస్ట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే ఏదైనా లాభప్రదమైన పని కనుక తలపెడితే అందులో లాభం రాకుండా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో విపరీతమైన ఖర్చులు చేస్తారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. 1 రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట 10 రూపాయలు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. డబ్బులు దేముందులే, అంత ఇంపార్టెన్స్, ముందు పోవాలి అన్నట్లు ఉండేసి విపరీతంగా ఖర్చులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా హాస్పిటల్ కానివ్వండి, లేదా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయటం, లేదంటే అనవసరమైన వేస్ట్ ఖర్చులు ఎక్కువ చేసి ఆ తర్వాత మళ్ళీ పశ్చాత్తాపడాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. శుక్రుడు నాలుగో ఇంట్లో ఉండటంతో ఇది మంచి పొజిషన్. శుక్రుడు ఇప్పటిదాకా రెండు గ్రహాలు మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నా శుక్రుడు మాత్రం మంచి రిజల్ట్ ఇస్తూ ఉంటారు. శుక్రుడు నాలుగో ఇంట్లో ఉంటే ఏమవుతుందంటే స్వబుద్ధి బంధు సన్మానం, స్త్రీ సంభాషణ సంభ్రమ, పుత్రమిత్ర కళాత్రాది విద్యాగోష్ఠు సుఖే భృగునందనే అంటారు మనకి సంస్కృతంలో. అంటే నాలుగో ఇంట్లో గనక భృగుడు అందరూ ఉంటే ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో, తల్లికి సంబంధించిన వ్యవహారాల్లో, లగ్జరీ కంఫర్ట్కి సంబంధించిన వ్యవహారాల్లో, వెహికల్స్ కానివ్వండి, లేదంటే మీకు కంఫర్టబుల్గా రిసోర్సెస్ ఏమన్నా ఉంటే అవన్నీ చక్కగా మీకు టయానికి మీకు సమకూడి చక్కగా మీకు ఉన్నతికి అభివృద్ధిని కలిగించే ఒక విధంగా ఉంటాయి. అంతేకాకుండా ఈ టైంలో మీకు ఏమని చెప్తారు, మీ ఇంట్యూషన్ చాలా పవర్ఫుల్, షార్ప్గా ఉంటుంది. మీరు ఏదైతే ప్లాన్ చేస్తారో కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసుకోగలుగుతారు. రాబోయే ఏమంటారు ఫ్యూచర్లో జరగబోయే ఈవెంట్స్ని కరెక్ట్గా మీరు గెస్ట్ చేసి తదనుగుణంగా చక్కటి ప్లానింగ్లు చేసుకొని చాలా స్మార్ట్గా ముందుకెళ్ళిపోతూ ఉంటారు. అంతేకాకుండా స్త్రీ సంభాషణ సంభ్రమ అంటారు. అంటే ఈ టైంలో లేడీస్ అయితే జెంట్స్తో ఎక్కువగా మాట్లాడి వాళ్ళకి ఏమంటారు ఒక లవ్లీగా మాట్లాడి వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేయించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇన్ కేసు జెంట్స్ అయితే లేడీస్తో చాలా ఎక్కువగా కలివిడిగా మాట్లాడి వాళ్ళకి కావాల్సిన విషయాల్ని అన్నిటినీ చక్కగా ఏమంటారు ఒక మంచి వాతావరణంలో వాళ్ళకి కావాల్సిన విధంగా చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతేకాకుండా పుత్రుల విషయంలోనూ, మిత్రుల విషయంలోనూ, తర్వాత బంధువుల విషయంలో కూడా చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే 10వ ఇంట్లో దృష్టి ఉండటంతో ఆఫీస్ పనుల్లో కూడా చాలా లగ్జరీగా కంఫర్టబుల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ రాశి వాళ్ళకి బాగుంది బాగలేదు అన్నది మీ చేతిలో ఉంటుంది. ఎందుకంటే 5వ స్థానంలో మీకు బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటయ్యి లేజినెస్గా ఉండేసి ఏమంటారు స్మార్ట్గా ఏదేదో పని చేద్దాం హార్డ్ వర్క్ చేయకుండా అన్న ఉద్దేశంతో మిమ్మల్ని మీరు డైవర్ట్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ అది తప్పక మిగతా అన్ని విషయాల్లో చాలా చక్కగా పవర్ఫుల్గా ఉంది. ఒక బెస్ట్ మంత్ అని మనం తెలుసుకోవాలి ఈ రాశి వాళ్ళు. అయితే మనకి నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే ముందుగా చెప్పుకునే విధంగా ఇందులో మనకి పునర్వసు, పుష్యమి, ఆశ్లేష 3 నక్షత్రాలు ఉంటాయి. ఈ మనకి అంగగోచారము లేదా సూక్ష్మ గోచారం అన్న ఒక కాన్సెప్ట్ ద్వారా మన మహర్షులు నక్షత్రం ప్రకారం ఎలా ఉంటుందో కూడా ఈ మాసంలో తెలుసుకోవచ్చు. ఇందులో సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు గ్రహాల వల్ల ఎలా ఉంటుందంటే పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఈ మాసం అంతా జయప్రదంగా ఉంటుంది, ధన ప్రాప్తి ఉంటుంది, జయం ప్రకారంగా ఉంటుంది. అయితే నెగటివ్ సైడ్లో కనుక చూసుకుంటే వీళ్ళకి భయము, బంధనము, ధనహీనత చూపిస్తూ ఉంటుంది. ఏదో ఒక విషయంలో మీరు భయపడే పరిస్థితి ఉంటుంది. బంధించబడినట్లుండే పరిస్థితి ఎక్కువగా ఈ రాశి వాళ్ళకు ఉంటుంది. అంటే మిక్స్డ్ రిజల్ట్ ఉండటంతో ఇటు వెళ్దామా అటు వెళ్దామా, ఇండియాలో ఉందామా, యుఎస్ నుంచి వచ్చేద్దామా, లేదంటే యుఎస్లో ఉందామా, లేకుంటే అసలు ముందు ఏదైనా పని చేద్దామంటే అసలు చేస్తే మంచిదా, ఏంటి ఫ్యూచర్ ఎలా ఉంటుందన్న ఒక బంధించబడినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ టైంలో మీకు తెలిసిన వాళ్ళని అప్రోచ్ అవ్వటం, పెద్దవాళ్ళని, గురువుకి సంబంధించిన లాంటి వాళ్ళని అప్రోచ్ అవ్వటం, ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ తీసుకోవటం, ప్లానర్స్ మీకు మీ యొక్క ప్లానింగ్ కరెక్ట్గా ఉందా, ఎలా ఉంది, ఏం చేస్తే బాగుంటుంది అనేది కన్సల్ట్ అయితే కనుక తద్వారా కూడా మీకు కావాల్సిన సరైన రెమెడీ డైరెక్షన్ దొరుకుతుంది. తర్వాత పుష్యమి నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధన ప్రవాహం ఉంటుంది, ధన లాభం, విశేష ధన లాభం కూడా చూపిస్తుంది. అయితే వీళ్ళకి భయము, బంధనము చూపిస్తూ ఉంటుంది. అగైన్ ఇక్కడ బంధించబడినట్లు ఉంటారు కాబట్టి మీకు ఒక మెంటార్ని కానీ గురువులు కానీ అప్రోచ్ అవటం చాలా చాలా మంచిది. లేదంటే అట్లీస్ట్ ఆస్ట్రాలజర్ కనుక కలిసి మీ జాతకం ఒకసారి చూపించుకొని ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది తదనుగుణంగా మీరు చక్కగా ప్లాన్ చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది లైఫ్ అంతా. తర్వాత ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి జయము, జయము, ధనము, ధనలాభం కూడా చూపిస్తూ ఉంటుంది. అయితే వీళ్ళకి కూడా భయము, బంధనము రెండు చూపిస్తూ ఉంటుంది. సో ఈ బంధించబడినట్లున్న పరిస్థితి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి సూర్యుని యొక్క ప్రభావంతో గ్యాస్ట్రైటిస్ లాంటి వచ్చే ప్రాబ్లం ఉంటుంది. ఎవరైనా కనుక హార్ట్ పేషెంట్స్ ఉంటే కొంచెం కేర్ఫుల్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. వీళ్ళకి ప్రాపర్గా డైట్ తీసుకోవటం, ఈ టైంలో వాకింగ్ చేయటం, ఇవన్నీ థ్రెడ్మిల్ ఇవన్నీ చేస్తూ ఉంటారు. కార్డియాక్స్ ఎక్సర్సైజ్ ఇవన్నీ చేస్తూ కొంచెం పేషెన్సీగా ఉండడం చాలా అవసరం. ఈ రాశి వాళ్ళు రెమెడీస్ కనుక చూసుకుంటే ఫస్ట్ ఈ రాశి వాళ్ళకి మిక్స్డ్గా ఉంది కాబట్టి ఎక్కడెక్కడ మీరు బాగలేదో గమనించుకోవాలి. ఎవరికైతే కనుక ఫారిన్లో సెటిల్ అయ్యి వాళ్ళకి జాబ్లో ప్రాబ్లంగా ఉంటే మన్యు పాశుపత అభిషేకం చేయించుకోవడం చాలా చాలా మంచిది. ఎవరైనా భార్యాభర్తల మధ్య గొడవలు ఉండి, కోర్టులో కేసులు ఉండి, డైవర్స్లు ఇవన్నీ చాలామంది ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు వీళ్ళకి అర్ధాష్టమి అష్టమి శని నడిచే ఆ టైంలో చాలా ఇబ్బందులు పడి ఇంకా కోర్టు వ్యవహారాల్లో చాలామంది ప్రాబ్లమ్స్ ఉన్నారు. ఇలాంటి వాళ్ళు చండీ హోమం, చండీ పారాయణం చేస్తూ చాలా బాగుంటుంది. ఇవి కాకుండా ఎవరైనా కనుక ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే కుబేర పాశుపత అభిషేకం చేయించుకుంటే ధన ప్రవాహం స్టార్ట్ అవుతుంది. వీటికి పెద్ద ఖర్చు కూడా కాదండి డబ్బులు. ఒక ఇద్దరు బ్రాహ్మణోత్మలను మీ ఇంటికి పిలిపించుకొని కార్తీక మాసంలో వాళ్ళ ద్వారా ఈ కుబేర పాశుపత అభిషేకం చక్కగా చేయించుకోండి. ఇవి కాకుండా ఇంకెవరైనా కనుక పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తూ కోట్లలోనూ లక్షల్లో కనుక బిజినెస్లో ఆగిపోయి ఉంటే, రియల్ ఎస్టేట్ లాంటి వ్యవహారాల్లో బండి స్ట్రక్ అయి ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం అని చేస్తూ ఉంటాము. భార్యాభర్తల అన్యోన్యతకి విశ్వావసు గంధర్వరాజ హోమము, లేదంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం ఇవి చేసుకుంటూ ఉంటే చాలా చక్కగా ఉంటుంది.